B H K.
Annapurna Jwala Horizon sixteen hundred S F T north facing apartment, విశాలమైన apartment.
Entrance left side window, hall, విశాలమైన హాల్, టీవీ ఫిట్టింగ్స్. చూడండి హాల్ ఎంత విశాలంగా ఉందో. ఆ తర్వాత కిచెన్, అద్భుతమైన కిచెన్. సన్సెట్, అల్మరాలతో sunset, kitchen with granite window, విశాలమైన dining hall, common dining hall, wash basin with racks, విశాలమైన బాల్కనీ ప్లస్ సర్వీస్ రూమ్, విశాలమైన సర్వీస్ రూమ్ పెద్దది విత్ అల్మరాస్. జిల్లా పరిషత్ office, S P Bangla, D U office, commissioner బంగ్లా, మున్సిపల్ కమిషనర్ బంగ్లా. ఎటు చూసినా దగ్గర, walkable distance, Podalakuru road, Grand Trunk road. Common bathroom, common bedroom, sorry common bedroom with window, cupboards, sunset with cupboards. Cupboards లేని రూమే లేదు.
Cupboards with washing machine. Common రూమ్కి, కామన్ బెడ్రూమ్కి కామన్ బాత్రూమ్, విశాలమైన bathroom. Plumber fittings, branded plumber fittings and R A K sanitary, R A K washing machines. Children's bedroom, children's bedroom with window, right side window, T V fittings, cupboards, sunset cupboards, విశాలమైన కబోర్డ్స్, అటాచ్డ్ బాత్రూమ్, బ్యూటిఫుల్, విశాలంగా ఉంది bathroom. Ventilation, good ventilation, doors, quality doors. పర్సనల్గా మా బిల్డర్ మరియు సైట్ ఓనర్ నరేష్ చంద్రారెడ్డి గారు, వివేక్ గారు ఇద్దరు వెళ్ళి ఫిక్స్ చేశారు. ఫిఫ్త్ ఫ్లోర్కి అన్నీ వే doors, quality doors, quality doors. చూసారా ఎటువంటి డోర్స్ ఎంత తిక్కుందో, గుడ్ డోర్స్. తర్వాత గ్రానైట్ ద్వారబంధరాలు, గ్రానైట్ ద్వారబంధరాలు, మొత్తం గ్రానైట్ ద్వారబంధరాలు. ఓకే, ఇక మాస్టర్ బెడ్రూమ్లోకి ఎంటర్ అవుతున్నాం. This is master bedroom, చాలా పెద్దది. Cupboards with cupboards, with cupboards, sunset with cupboards, window, good ventilation, బ్రహ్మాండమైన వెంటిలేషన్, గాలి సాయంత్రం పూట మంచి ఓపెన్ ప్లేస్ ఉంది బయట. కబోర్డ్స్ చూసారా? ఆ తర్వాత bathroom, attached bathroom, good ventilation. బాత్రూంలో కూడా లైట్లు అవసరం లేదు, అలా ఉంటుంది. ప్లంబర్ ఫిట్టింగ్స్ చూసారా? డోర్స్ అన్నీ క్వాలిటీ డోర్స్. చూడండి ఇక్కడి నుంచి ఎక్కడి నుంచి ఎంత దూరం ఉందో.
ప్రతి రూమ్కి కబోర్డ్స్. ఈ రూమ్ వుడ్ వర్క్ చేయించుకోవాల్సింది. చూడండి డోర్స్, ఎటువంటి డోర్స్, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు డోర్స్, క్వాలిటీ డోర్స్ పర్సనల్గా సెలెక్ట్ చేశారు మా సార్ నరేష్ చంద్రారెడ్డి గారు, వివేక్ గారు ఇద్దరు వెళ్ళి పర్సనల్గా వెళ్ళారు. ఒక రోజంతా టైం వేస్ట్ చేసుకున్నారు. చూడండి గ్రానైట్, గ్రానైట్ దాని బందరాలు. ఇది sir three bedroom history. Thank you, thank you so much. Going out. T V fittings, every రూమ్కి టీవీ ఫిట్టింగ్స్ ఉన్నాయి. టీవీ ఫిట్టింగ్స్ చిల్డ్రన్ రూమ్కి, చిల్డ్రన్ బెడ్రూమ్కి, మాస్టర్ బెడ్రూమ్కి, తర్వాత హాల్. అండ్ then కింద ఇన్వర్టర్, ఇన్వర్టర్ కనెక్షన్ చేస్తున్నారు కింద. అది ఆ ప్లగ్ ఇన్వర్టర్ కనెక్షన్. ఇంకా మీరు ఎట్లా కావాలంటే అట్లా ఇంటీరియర్స్ చేసుకోవచ్చు. ఇంటీరియర్స్ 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 ఎలా చేసుకోవాలంటే అలా చేసుకోవచ్చు. Thank you, thank you so much. ఇంత విశాలంగా ఉంటుంది సార్, పైన సపరేట్గా ఉంటాం, ఇది ఒక విల్లాలాగా ఉంటుంది. Pin drop sound apartment, Annapurna Jwala Horizon. Ballarshah టేకుతో చేసిన డోర్.